చెప్పు.
ఆ రౌండ్ వీల్ కాడ నీరా కేఫ్ ఆంచల్ అంత ముందు పోతే అంబేద్కర్ స్టాచ్యూ వస్తుంది. అంబేద్కర్ స్టాచ్యూ, అదే అంబేద్కర్ బొమ్మ. ఆంచల్ ముందు పోతే సెక్రటేరియా, ఆంచల్ పోతే దీపం, తర్వాత మన ట్యాంక్ బండ్,
ఏంటి అవన్నీ అవేనా?
అవన్నీ అవే.
అది కదా అదే అదే
ఆ దీపం కూడా అది కూడా.
దీపం కాదేనా దీపం?
ఆడ ఇట్లా లాస్ట్ దీపము లాస్ట్ ఇటు ఇట్లా లాస్ట్ కొంచెం గోల్డ్
గోల్డ్ గోల్డ్ అక్కడ
ఆహా, అక్కడున్న దీపం కదే.
పైన ఆ గోల్డ్ దీపం, దాని పక్కన ఏరియా, తర్వాత అంబేద్కర్, తర్వాత నీరా కేఫ్, ఇదంతా నెక్లెస్ రోడ్.
సెక్రటరీ ఏరియా. ఓకే, ఈయనే చూపిస్తావా మరి? అది తిరిగిపోయి చూపెట్టేదే ఉందా?
ఇప్పుడు ఆడికి పోయి చూసుకుంటే పోదాం. ఇంచు ఒక మేము ఉండాలని చెప్పి మ్యాప్ రూట్ ఉండాలని చెప్తున్నా.
ఆహా, అట్లా చెప్తున్నావా? ఓకే, అట్లయితే ఓకే, పా వెళ్దాం ఇక. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి మనం నెక్లెస్ రోడ్లో ఉన్నాం. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ నెక్లెస్ రోడ్ స్టార్టింగ్లోనే మనకి వండర్ పార్క్ అని చెప్పి చిన్నపిల్లల పార్క్. నైట్ టైం అయితేనే బాగుంటుంది ఇది, అందు గురించి అని చెప్పేసి చూపెట్టడం జరుగుతుంది పార్క్. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేద్దాం వీడియో. పిల్లలకి సంబంధించింది ఉంటుంది ఇదంతా. ఆడబుడ్డోడు. ఓకేనా, ఇది ఒకటి చిన్నది కదా, అందు గురించి చూపెట్టాను, స్టార్టింగ్లో ఉంటుంది అని చెప్పేసి. ఓకే నెక్స్ట్ ఇంకా ముందు ఓకే నెక్స్ట్ ఇంకా ముందుకు వెళ్దాం. ఇంకా ఎన్ని వండర్స్ ఉన్నాయో చూద్దాం. చిన్న వండర్ వండర్లు ఏమో
ముందుకెళ్ళాక థ్రిల్ సిటీ ఉంటుంది, దాని కూడా చూపిస్తాను. థ్రిల్
ముందుకెళ్ళి ముందుకెళ్ళిన తర్వాత ముందుకెళ్ళిన తర్వాత ట్విన్ సిటీ కూడా ఉంటుంది, దాన్ని కూడా చూద్దాం ఒకసారి. ఓకేనా, వెళ్దాం ఫస్ట్
ఇది ఎంట్రన్స్ చూపి, ఎంట్రన్స్.
Entrance first. ఓకేనా, ఇది వచ్చేసి మనకి థ్రిల్ సిటీ. లోపలికి వెళ్ళేంత టైం ఇప్పుడు మనకి లేదు, లోపలికి వెళ్తే ఇంకా హైలైట్ ఉంటుంది. ఓకేనా, ఇది కూడా సేమ్ నెక్లెస్ రోడ్లోనే ఉంటుంది లెఫ్ట్ సైడ్లో.
అరే నీ ఫోన్లలో
బుడగలు, నీటి బుడగలు.
చిన్నపిల్లల gaming, three D game
three D game ఎక్కడ? లోపలనే కదా. అదే అదే.
ఉమ్.
ఓకే, ఇది వచ్చి మీకు జలవిహార్. What Jalavihar?
తెలివిఆర్ అది
Okay, ఆహా, గవర్నర్ వచ్చింది ఇదేనా?
ఆ,
ఇది మనకి జలవిహార్.
ఇక్కడనే
ఓకే,
ఆఫ్ చేయనా?
అండ్ ఇప్పుడు మనకు కనిపిస్తుంది రైట్ సైడ్ ఇది the park hotel. ఇది పైన పేరు కనిపిస్తుందో లేదో, అక్కడ ఉంటుంది the park దా అని కూడా కనిపిస్తుంది the park అని. ఇగో ఇదే నేను వర్క్ చేసింది ఇదే. దాని వెనక సైడ్ కూడా ఇంకొకటి కట్రియా హోటల్ ఉంటుంది వెనక సైడ్, వెనకాలనే ఉంటుంది. ఇక దీని వెనకాల కట్రియా హోటల్ అని వెనకాల సైడ్. దీంట్లో ఫస్ట్ చేసిన తర్వాత జీతం సరిపోక దాంట్లో చేసింటే ఇక్కడనే షూటింగ్ జరిగింది. రామ్ చరణ్ ధ్రువ మూవీ సంబంధించిన షూటింగ్ ఇదే రైల్వే స్టేషన్లో జరిగింది. ఓకే, మనం ప్రజెంట్గా వచ్చేసి నీరా కేఫ్ దగ్గర ఉన్నాం. మనకి నెక్లెస్ రోడ్లోనే ఉంటుంది, రైల్వే స్టేషన్ ముందు అపోజిట్. మీరు వచ్చినట్టు మీకు అర్థమైపోతుంది దాదాపుగా. ప్రజెంట్గా వచ్చి మీకు కనిపిస్తుంది కదా నీరా కేఫ్. వెనక పోయి నన్ను చూపెట్ట. మెనూ మంచిగానే ఉంది. రేట్స్
Ninety rupees each one bottle.
ఎంత?
Ninety ninety.
Ninety each one bottle. Tinku, ఏ టింకు,
ఒక నిమిషం తెచ్చుకుందామా?
అరే టింకు,
దాన్ని నింపేస్తాడు కదా, తాగు కూడా వెళ్ళొచ్చు బయటికి అట్లా.
పాపం వాడు అంతమందిలా ఇరక్కపోయింది. చూసారు కదా ఎట్లుందో మొత్తం నీరా కేఫ్. వానికి కళ్ళు కావాలంటే కళ్ళు వాళ్ళకి కష్టం తాగడానికి.
అవి ఏ రియల్ కాకపోతే నీరు అంటే మన విలేజ్లోనే అంత న్యాచురల్ అయితే కదా ఉంటుంది. కాకపోతే తెచ్చి ఉండదంతా తుక్కు ఉండకుండా జర నార్మల్ న్యాచురల్గా చేస్తారు. కాకపోతే అందరు పాస్ పాస్ పైసలు ఉన్న వాళ్ళు రాలేరు ఆ ఊరికి. ఏదో ఇక్కడ అట్లా సెట్ చేసారు.
వాళ్ళ చెప్తే తెల్లరంగా కానీ అటు పోదాం మరి.
ఇది దాని
వానికి
ఐదున్నరకి స్టాక్.
ఇంతకుముందు బాటిల్స్లో ఇచ్చేదంట, ఇప్పుడు ప్రజెంట్ గ్లాసులు ఇస్తే స్టాక్ అయిపోయిందని చెప్పేసి ఇలాంటి చిన్న చిన్న గ్లాసులలో ఇచ్చేస్తారు. ఇది కళ్ళు కనిపిస్తుందా? నీర కళ్ళు ఇది. అది చూసిన
स्टॉक खत्म हो गया, संडे है ना।
అయిపోయింది చెప్పండి.
ఓకేనా?
ఇది కానీ తాగితే ఏము కానీ అన్న
ఇది మా పొరగల్లో. ఇగో చెప్పుర్రి చెప్పుర్రి.
తాగు అన్న అయినా కొంచెం ఏ తాగితే చెప్పు, కళ్ళు కళ్ళు ఎట్లుందో చెప్పు.
ఇది మనకి సం పిస్తాకు సంబంధించిన ఐటమ్స్ ఇవన్నీ. ఓకేనా? పిస్తా హౌస్ అంటే ఇదే.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనం నీరా కేఫ్ లోపలికి వచ్చేసినాం. ఇది వచ్చి మనకి బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది కదా, మొత్తం అంతా పిస్తా హౌస్ ఇది. ఓకేనా? ఈ వెనక సైడ్ కనిపించేది వెనక సైడ్ కనిపించేది మొత్తం పిస్తా హౌస్. తర్వాత వెనక సైడ్ నీరా కేఫ్ మన పోరగాళ్ళు నీరా తీసుకున్నారు చూడొచ్చు. తాగిపోతున్నారు తాగిపోతున్నారు మనకి అలవాటు లేదు కదా, అందుకోసం తీసుకోలేదు.
ఐస్ క్రీమ్
ఐస్ క్రీమ్స్ ఇవి మనకి కనిపించేది ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్స్ అంటే ఐస్ క్రీమ్స్ కనిపిస్తున్నాయి కదా. ఓకేనా? మెయిన్ మనం మనకు కావాల్సింది ఏంది, బోట్ ఎక్కాలి. బోట్ ఎక్కి మనం లోపల ఉన్న వ్యూ మొత్తం చూపెట్టాలి. ఓకేనా? తొందరగా ఎంత వీళ్ళు తొందరగా తాగుతారు. మీరు తాగుంటారు ఫస్ట్, తాగిన తర్వాత అది బోట్ ఉంటుంది ఇప్పుడు
బోటింగ్ ఆఫీస్ బయటకు పోయి కానీ వాళ్ళు లాస్ట్ రెండు మూడు ఫోటోలు
మరి అది మిస్ అయింది అనుకో మళ్ళీ ఫొటోస్ దిగుతురా పోరగాళ్ళ ఫోటోలు ఫస్ట్ కావాలి.
ఇప్పుడు తాగుతా తాగవా?
తాగకుండా సపరేట్గా వాళ్ళు కొన్ని
సరే నువ్వు చెప్పురా ఎట్లుందా?
చెప్పాలి అంత అయిపోయినాక
అయిపోయిందా? ఒడిసిందా? అది అదే నువ్వు సూపర్ ఫాస్ట్.
ఈ కైకాలు సేమ్ మన ఉరకల్లా ఉందా?
ఏందిరా
మొత్తం చెరుకు రసం లెక్కనురా.
అంటే ఈ కైకాలు
చెరుకు రసం.
ఇక్కడ చక్కెర నీళ్ళుగా మొత్తం ఈ చెరుకు నీళ్ళే.
చక్కెర
మీరే తాగుతున్నారు, నాకేం లేదా? అరే ఇంకో మీరు కళ్ళ తాగుతారు కదా, నాకేం తెప్పిరా?
తీసుకుందాం నడు. ఐస్ క్రీమ్ తీసుకున్నారా? ఐస్ క్రీమ్ తీసుకోరా?
తీసు ఐస్ క్రీమ్ వద్దు నాకు, ఇంకా వేరే జ్యూస్ జ్యూస్ ఉంటుంది ఏమన్నా
మళ్ళీ ఏం కావాలో తీసుకుందా నీకు నచ్చినాయి. జ్యూస్ ఆడుతుంది
అడుగుదామా?
అన్నా నీకు ఉందా ఫస్ట్ బయటకు ఉందా?
జ్యూస్ కాదు, ఫస్ట్ థమ్స్అప్ తీసుకురా.
అది థమ్స్అప్ గిమ్స్అప్ కాదు అంత బయటికి ఉందా ఫస్ట్?
మనకి థమ్స్అప్ అయితేనే సెట్ అవుతుంది.
రైట్ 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 రా.
బాయ్. అబ్బా నైట్ టైం లోపల బోటింగ్ మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇదే కదా, ఓకే. నైట్ టైం కదా, మనకి టెన్ అయిపోతుంది ఆల్రెడీ, క్లోజ్ అయిపోయింది బోటు, బోటింగ్ క్లోజ్ అయిపోయింది. ఆహాహా. మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఈ సైడ్ కూడా లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా మనకి అంబేద్కర్ స్టాచ్యూ ఒకటి, తర్వాత సెక్రటరీ, ఇంకేంటి అటు పోదామా?
ఆ లాస్ట్కి పోనీ నడు. బయట ఆర్డర్ చూడు, లాస్ట్ పోనీ మెల్లగా అక్కడ జాగ్రత్త చూసి.
ఇక్కడ టైర్ ఉంది.
Thank you so much, everyone. This was Band Nakshatra. Uh, hope you're liking our music. On this note, we'll be taking a small break. Please stay tuned. We'll be right back shortly.
నేను నుంచి చెప్పు.
నైట్ కదా, మొత్తం టైం టెన్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. అనుకున్నది మొత్తం పసక్ అయిపోయింది. డే టైం తీస్తేనే అవుతుంది ఇక. ఓకేనా? మీకు రైట్ సైడ్లో చూడొచ్చు వినాయక్ మన అంబేద్కర్ స్టాచ్యూ ఉంది. తర్వాత పక్కన సెక్రటరీ, సెక్రటరీ లైట్లు మొత్తం క్లోజ్ చేసేసారు. ఆ పైన ఒకటే గుండెలాగా ఉంది ఒక లైట్, అది కూడా క్లోజ్ చేస్తారు. మనం పోయి అది కూడా చూద్దాం ఒకసారి. అది క్లోజ్ చేయకముందుకే వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. రండి వెళ్దాం ఇక.
లెఫ్ట్ చూపెట్టు, లెఫ్ట్ చూపెట్టు, లెఫ్ట్ మొత్తం లెఫ్ట్ తిప్పు. రైట్ మెల్లగా ఇటు ఇటు రైట్ తిప్పు.
ఆ!
చూసినావా?
హ్మ్.
అట్లే పెట్టేసేయి.